కొలాప్స్ కావటానికి నైతికంగా ఆయననే బాధ్యత వహించాలి. ఇవాళ దాన్ని కప్పిపుచ్చుకోవటానికి కొరకు ఇవాళ వారు ఆనాడు ముఖ్యమంత్రిగా నిర్వర్తించలేని బాధ్యతలు ఒక విధంగా మొన్నటి శాసనసభ ఎన్నికల ఫలితాలు ఏదైతుందో గత రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాల వైఫల్యానికి నిదర్శనంగా మనం భావించవచ్చు. మొన్నటి శాసనసభ ఎన్నికల ఫలితాలు ఏదైతుందో గత బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనంగా భావించవచ్చు. నిజంగానే ఆనాడు గట్ట అప్పటి ప్రభుత్వ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బాధ్యతాయుతంగా గట్ట పాలన చేసి ఉండి ఉన్నట్టయితే ఇవాళ ఆయనకి ఈ పరిస్థితి ఎదురయ్యేది కాదు. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి కొరకు ఒక విధంగా ప్రజల దృష్టిని మళ్లింపు చేయాలనేటువంటి ఒక భావన తలంపుతోని వీళ్ళు వారు నిన్న చేపట్టినటువంటి వీళ్ళ పంట నష్టపోయిన పంట పరిశీలన అని చెప్పి ఏదైతే యాత్ర చేపట్టిండో నాకు ఒక విధంగా ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నాను. అలా నిజంగానే ఎక్కడైనా పంట నష్టం పోవడం జరుగుతుందని చెప్పానంటే దానికి రెండు కారణాలు. ఒకటి, ప్రధానంగా గత ప్రభుత్వ వైఫల్యం. గత ప్రభుత్వ వైఫల్యం అంటే రబ్బీకి సంబంధించినటువంటి ఒక సాగునీటి ప్రణాళిక రూపొందించలేకపోవటంతో, అంటే ప్రాజెక్టులో ఉన్నటువంటి నీటిని ఏ విధంగా రబ్బీ సంబంధించి వినియోగించుకోవడం జరుగుతుందో దానికి సంబంధించిన ప్రణాళిక రూపొందించుకోలేకపోవటం. అంటే ఆనాడు ప్రభుత్వం ఏదైతుందో బీఆర్ఎస్ అధికారంలో ఉండి ఉండే, నేను గతంలో కూడా పేర్కొన్నా నేను, మనకి ఈశాన్య ఋతుపవనాలు ఏదైతుందో సాధారణంగా అక్టోబర్లో వస్తాయి. ఎప్పుడైతే ఈశాన్య ఋతుపవనాలు మనకు కనబడలేదో మనం కొంత జాగ్రత్త పడవలసి ఉండే ఆనాడు. ఈశాన్య ఋతుపవనాలు మనకు అక్టోబర్లో వర్షాలు వచ్చి ఉంటే కొంత పరిస్థితి వేరుంటుండే. సాధారణంగా ఎప్పుడు వస్తాయి మనకు దసరా ముందు ఏదైతుందో వర్షాలు రావడం మనం సహజంగా గమనిస్తుంటాం. ఎప్పుడైతే మనకి ఈశాన్య ఋతుపవనాల ముఖం చేయడం జరిగిందో ఆనాటి ప్రభుత్వం కొంత బాధ్యతాయుతంగా వ్యవహరించి ఉండి ఉంటే వీటి పరిస్థితి రాకపోతుండే. నేను గతంలో కూడా పేర్కొన్న శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో ఉన్నటువంటి నీటిని ఏ విధంగా రబ్బీకి మనం వినియోగించుకోవడం జరుగుతుంది, ఒక ప్రణాళిక రూపొందించుకొని ఉండి ఉంటే బాగుంటుండే. వారు ఆనాడు ఏదైతుందో ఏ విధమైనటువంటి ఆలోచన చేయకుండా ఆనాడు ఎల్లంపల్లికి వెళ్ళి ఏదైతుందో మిడ్మానేరుకు నీటిని తరలించే అవకాశం ఉండే. By that time Medigadda was not collapse. By that time Medigadda was not collapse. ఆనాడు ఆయనకు మేడిగడ్డ నుండి అన్నారమే కానీ, అన్నారం నుండి సుందిల్లే కానీ, సుందిల్లకి వెళ్ళి ఎల్లంపల్లి కానీ, ఎల్లంపల్లి నుండి మిడ్మానేరుకు నీటిని తరలించుకునే అవకాశం ఉండే. తరలించకుండా మిడ్మానేరుకి ఏదైతున్నదో ఎస్ఆర్ఎస్పి నుండి నీటిని తరలించడంతో మనకి ఎస్ఆర్ఎస్పిలో దాదాపు పది పన్నెండు టీఎంసీ కొరత ఏర్పడ్డది. ఎస్ఆర్ఎస్పిలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో నీటి కొరత ఏర్పడటానికి గత ప్రభుత్వ అనాలోచిత నిర్ణయంతో ఏదైతే ఎల్లంపల్లికి వెళ్ళి నీటిని తరలింపు చేసే అవకాశం ఉండగా కూడా ఆ నీటిని తరలించడానికి చర్యలు చేపట్టకుండా, అంటే ఎందుకంటే అప్పటికే ఈశాన్య ఋతుపవనాలు మనకు ముహూర్తాలు చేసినాయి. మనం మనకు మనకి it was cleared, ఈశాన్య ఋతుపవనాలు ఏదైతుందో మనకు రావటం లేదు అని చెప్పని తెలిసినప్పుడు ఏదైతుందో మీరు భావించడం సరైనది కాదు. ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో బాధ్యతాయుతంగా ఎక్కడెక్కడైతే ప్రకృతి వైపరీత్యాలతో పంట నష్టపోవడం జరుగుతుందో ఆ రైతును ఆదుకోవటానికి కొరకు ఎకరా పదివేల రూపాయలు పరిహారం చెల్లింపు చేయడం జరుగుతుందని, ఆ పంట నష్టాలకు సంబంధించి కూడా ఏదైతుందో అంచనాలు రూపొందించడం జరుగుతుందని చెప్పండి. అయ్యమయ్యా, వీళ్ళు కేసీఆర్ గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఏదైతుందో ఆయన బాధ్యత నిర్వర్తించకుండా పదేళ్ల కాలం ఎక్కడైనా ఒక్క వీళ్ళు ఏ పంట నష్టపోయినా అటు ప్రకృతి వైపరీత్యాలే కానీ లేక చీడ పురుగుతోనే కానీ పంట నష్టపోతే పది సంవత్సరాలు ఎన్నడైనా నీకు రైతులు ఆదుకోవాలనేటువంటి ఒక ఆలోచన కలిగినాదే? వీళ్ళ పంటల బీమా పథకం లేదు. ఏమైంది రుణమాఫీ? పురిని ఆయన నువ్వేం చేసినావు ఐదేండ్లు? ఇవాళ ఈ ప్రభుత్వం ఏదైతే రైతుకు అండగా నిలబడుతుందని చెప్పి అంటున్నా, ఈ ప్రభుత్వం రైతుకు అండగా నిలబడుతుందని చెప్పి అంటున్నా. ఇలా భగీరథ గురించి మాట్లాడతారే నాకు ఆశ్చర్యమని చెప్పి అంటున్నా. సిగ్గుపడాలి, సిగ్గుపడాలని చెప్పి అంటున్నా నేను. ఇలా భగీరథ అంటే దోపిడీ కార్యక్రమం ఇంకోటి ఇదయా.